లేవు అంటున్నా. మనకు రాజ్యం లేదు కాబట్టే మన స్కూల్స్ శ్మశానాలాగా పడి ఉంటున్నాయి అంటున్నా. మనకు రాజ్యం లేదు కాబట్టే మన చేతికి పని చూడలేడు అంటున్నా. మరి ఈ రాజ్యం తెచ్చుకోవడానికి పోరాటం ఏది? యుద్ధం ఏది? ఇప్పుడు చెన్నైలోనట, తమిళనాడు చెన్నైలో మాకు అసెంబ్లీలు పెరగాలి అని పోతున్నారు. మళ్ళీ అంతా పోండి, కాదనట్లే. ఈ పెంచుకున్న అసెంబ్లీలు ఎవరికి ఇద్దామని? పెంచుకున్న అసెంబ్లీలు ఎవరికి ఇస్తారంటున్నా? ఇంకా 30 కావాలి మాకు, ఇంకా 50 రావాలి, ఇంకా పార్లమెంట్ సభ్యులు పెరగాలంటున్నారు. మరి అవి ఎవరికి? నేనేమంటానంటే తెలంగాణలో జనసంఖ్య ఆపరేషన్లు చేయించుకోకుండా కనేది మేము కాబట్టి మాకు పెరగాలిరా నాయన సీట్లు, మీకు కాదు పెరగాల్సింది. చంద్రబాబు నాయుడు ఇంట్లో ఒక్కడే కొడుకా, ఆయనకి ఒక కొడుకేనా, మీకెందుకు? మగపిల్లవాడి కోసం 15 మందికి అనేది మేము మాకు కావాలి, ఎమ్మెల్యేలు ఎంపీలు మాకు కావాలి కదా. అందుకని ఇక్కడ మనం మాట్లాడాల్సింది రిప్రజెంటేషన్, ప్రాతినిధ్యం ఏంటి, భాగస్వామ్యం ఏంటి, రాజ్యం ఎవరిది, ఇవన్నీ మాట్లాడుకొని దీని మీద యుద్ధం చేయకపోతే ఎట్లా అంటున్నా. ఈ ప్రజల్ని చంపుకుందామా? ఈ ప్రజల్ని ఏం చేద్దాం? నేను అడుగుతున్నాను సార్ మిమ్మల్ని వేదిక మీద. చరిత్ర తప్పిదాలను బయటికి తీస్తుంది, అనేక తప్పిదాలను. ఒక సింగిల్ మాట అడుగుతున్నా నేను. కొద్ది వాటర్ అమ్మ. ఈరోజు తెలంగాణలో 94లో కాన్షీరామ్ వచ్చారు. నాకు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పాలి తిరుమల గారు కూడా అందరూ. కాన్షీరామ్